Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ.
శుభాశీస్సులండి.
అయితే గురుగారు, మహాశివరాత్రి రాబోతోంది.
అవును.
మనకు ప్రతి మాసంలోనూ మాస శివరాత్రి వస్తుంది.
హ్మ్. అవును.
ఆఖరణ పన్నెండవ రో సారి వచ్చేది మాత్రం మనం మహాశివరాత్రి అని చెప్పి జరుపుకుంటూ ఉంటాము.
అవును. అవును.
ఎందుకని ఇన్ని పదకొండు మాస శివరాత్రులు జరుపుకొని పన్నెండవసారి వచ్చేది మనం మహాశివరాత్రిగా ఎందుకు జరుపుకుంటాము?
హ్మ్.
దాని వెనకాల ఆంతర్యం ఏంటి?
హ్మ్.
ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి?
హ్మ్.
శివయ్యని ఏ రకంగా ప్రసన్నం చేసుకోవచ్చు ఆ రోజున మనం?
హ్మ్. ఇక్కడ మీరన్నట్టుగా ఆహ్, ఏకాదశ శివరాత్రులు. ఆహ్, మాస శివరాత్రి. హ్మ్. ఏకాదశ మాస శివరాత్రులనేది ఆహ్, మన యొక్క శివ మహాశివుని యొక్క అనుగ్రహం కోసం. ఒక మాట చెప్పాలంటే ఆరోగ్యాన్ని, ఆయుష్‌ని జయించడానికి ఆరోగ్యాన్ని, ఆయుష్‌ని అంటే మనం సంపూర్ణంగా ఆరోగ్యంగాను, ఆయుష్‌వంత్ ఆయుష్వంతులుగాను ఉంటూ మృత్యుంజయుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం మనము సంపూర్ణంగా ఆ రాత్రులు ఉపవాసం ఉండడం కానీ, మాస శివరాత్రి అన్న, మహాశివరాత్రి పదకొండు ఏకాదశ మాస శివరాత్రులు ఆహ్, ఉపవాసం ఉంటూ రాత్రులంతా కూడా జాగారం చేయాలి.
మాస శివరాత్రుల్లో కూడా
హండ్రెడ్ పర్సెంట్ చేయని పక్షాన అది ఉపవాసం కాదు. అంటే చేసిన పూజా ఫలం దక్కదు. రాత్రి అంత జాగారం చేస్తేనే దానికి పరిపూర్ణమైనటువంటి ఫలితం. అంటే మీరు ఎవరైనా సరే హోమం చేస్తారు. హోమం చేసిన తర్వాత పూర్తి అయింది, నేను చేసిన పూజకి సంపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది. కలగాలి అంటే ఏం చేయాలంటే అన్ని ద్రవ్యాలు కలిపి మూటగట్టి ఎరుపు వస్త్రంలో శుభప్రదంగా పూర్ణాహుతి అని లాస్ట్లో మన కోరికలు, మన యొక్క కర్మలు అన్నిటినీ కూడా మూటగట్టి హోమంలో వదిలేస్తాం.
ఓకే.
హోమానికి అర్పణమిస్తాం. అది సంపూర్ణంగా మన కోరిక ఫలించినట్టే.
ఆ రోజున చేయాల్సిన హోమమా?
కాదు, ఎవరైనా మామూలు సాధారణంగా అదేవిధంగా పదకొండు ఏకాదశ మాస శివరాత్రులు
మామూలుగా హోమం చేసేటప్పుడు.
పూర్తి చేసావని పన్నెండో ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటాం కదా.
అవును అవును.
ఇక్కడ పన్నెండు మందికి ఏకాదశ మహన్యాస రుద్రాభిషేకము అని కూడా చెప్తాం.
అవును.
ఏకాదశ అంటే పదకొండు బాగా. అందులో ఏకాదశ మహన్యాస రుద్రాభిషేకం ఎలాగో అంతకంటే ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేదే ఈ పదకొండు మాస శివరాత్రులు నిద్ర మేలుకొని శివ తపస్సు, శివ ధ్యానము, శివ సాంగత్యము, అంటే శివుని ధ్యానిస్తూ జపిస్తూ ఓం నమ శివాయ అని మనసులో కానీ, లేదంటే ఒక మాల తీసుకొని రుద్రాక్ష మాల కానీ, లేదంటే స్ఫటిక మాల కానీ, ఇతరత్ర ఇంకా వేరే మాల ఏదైనా సరే కూడా మాల అంటూ తీసుకొని ఆ మాలని మనం పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివ ధ్యానంలో ఆ రాత్రి అంతా కూడా గడపాలి.
ఓకే. ఇప్పుడు పంచాక్షరి మంత్రం బీజాక్షరాలతో కూడి ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు పలకకూడదు అని చెప్పి ఓం నమ శివాయ అనకుండా శివాయ నమః అనాలి అని కొంతమంది చెప్తున్నారు కదా, అది వాస్తవం అంటారా?
ఇది మన క్రియేటివిటీ
అంతే అంటారా?
మనము అది మన క్రియేటివిటీ అంటే నేనేదో డిఫరెంట్గా చెప్పాలి.
ఓకే.
నేనేదో ఉన్నదాన్ని చెప్తే తప్పు లేదు, ఇలా చేయకూడదు అనడమే తప్పు అవుతుంది.
కొత్తగా
ఏదైనా కూడా అంటే లేదని చెప్పను, కానీ ఏది చెయ్యాలో ఏది చేయకూడదు అనేది మనము అన్ని విధాలు కూడా అన్ని కోణాల్లో కూడా ఆలోచించి చెప్పాలి.
ఆలోచించాలి,
ఇది ఆడవాళ్ళు చెప్పకూడదు అనేది లేదు. ఒక మాటలో చెప్పాలంటే అమ్మవారే మొట్టమొదటిగా శివుణ్ణి పంచాక్షరి చేసింది.
ఓ
పంచాక్షరి చేసింది.
చేసింది
మరి ఆడవాళ్ళు చేయకూడదని ఎలా చెప్పారు?
అపోహ.
మరి చెప్పాలి కదా దానికి కూడా సమాధానం.
అవును.
అమ్మవారు మొదటిసారిగా మహాకాళి అవతారం ఆమె అంతరార్థమైపోయి దక్షునికి కూతురుగా జన్మించినప్పుడు దాక్షాయణి సతీదేవిగా పంచాక్షరి మంత్ర పఠనాన్ని ఆమె కొన్ని కోట్ల మంత్రజపం చేసింది. మరి ఆమె చేసి ఆయనను ప్రసన్నం చేసుకొని తనను వివాహం చేసుకుంది. సరే, ఇంకా ఆ స్టోరీ అంత అంటే స్టోరీ అంటే ఆ జరిగిన పరిణామాలన్నీ కూడా పక్కన పెట్టేస్తే అదంతా మనం చెప్పాలంటే సమయం సరిపోదు కాబట్టి, అలాగే వివాహం చేసుకొని తర్వాత అక్కడ కూడాను మళ్ళీ చెడిపోవడం, వ్యవహారం అంటే కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడం, అలాగే అక్కడ మళ్ళీ ఆమె ఆత్మార్పణం చేసుకోవడం, ఎవరు? సతీదేవి దాక్షాయిని. అక్కడ మళ్ళీ ఆమె ఆత్మార్పణం చేసుకొని మళ్ళీ పర్వతరాజు కూతురు పార్వతీదేవిగా జన్మించడం. అప్పుడు దక్షిణాదికి వచ్చి ఇక్కడ దక్షిణాదిన కూర్చొని, దక్షిణాదిలో దక్షిణాన అంటే ఎక్కడా అంటే మదురై, లేదు ఇంకా కూడా కాంచీపురం అంటారు. ఇక్కడ అక్కడ కూర్చొని ఆమె తపస్సు చేసింది. ఓం నమ శివాయ అని చెప్పేసి ఆ యొక్క పార్వతీదేవి సాక్షాత్తుగా పంచాక్షరి మంత్రాన్ని కొన్ని కోట్ల మంత్ర కోట్ల సార్లు ఆమె తపస్సు చేసింది.
ఓకే.
చేసి ఆయన అనుగ్రహం పొంది రాత్రింబగుళ్ళు చేసి ఆయనను ప్రసన్నం చేసుకొని మరలా వివాహం చేసుకునింది.
అంటే ఎవరైనా చెయ్యొచ్చు
చూసారా? అది మూడోసారి వివాహం చేసుకోవడం.
వివాహం.
అయితే దానికి కారణాలు అనేకం. అయితే ఇక్కడ అవన్నీ పక్కన పెట్టేస్తే పంచాక్షరి మంత్రము అనేది కాదు, ఏ మంత్రమైనా కూడా స్త్రీ పఠించవచ్చు. స్త్రీ
పఠించవచ్చు,
సర్వాధికారి. స్త్రీ సర్వాధికారి.
సర్వాధికారి ఇప్పుడు మహాశివరాత్రి రోజు మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ఎటువంటి విధానం ఆచరించాలి?
అవును అవును. ఇందాక మనం చెప్పుకుంటున్నటువంటి మహాశివరాత్రి గురించి ఇక్కడ మీరు అన్నట్టుగా పదకొండు రాత్రులు ఈ యొక్క మాస శివరాత్రులు చేసి ఆ తర్వాత పన్నెండో అది పన్నెండవది మహాశివరాత్రి రోజు కూడా వాళ్ళు ఆ రోజంతా కూడా తడి బట్టలతో కానీ, తలస్నానాలు తడి బట్టలతో కానీ పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూట్ల ఆచరిస్తూ తడి బట్టలతోనే మంత్రజపం చేసుకుంటూ, అలాగే వాళ్ళు ఎక్కువగా ఉదకం నీళ్ళని ఓం శివాయ స్వాహ, ఓం శాంతాయ స్వాహ, ఓం శంకరాయ స్వాహ అని చెప్పేసి శివుని యొక్క మంత్రంతో ఆచమనం ఆచరిస్తూ, స్నానానికి కూడా మంత్రం ఉంటుంది, అది కూడా ఆచరిస్తూ, అలాగే ఆ రోజంతా కూడా ఇరవై నాలుగు గంటలు భోంచేయకుండా పాలు కానీ పండ్లు కానీ స్వీకరిస్తూ, పాలు పండ్లు మాత్రమే స్వీకరిస్తూ, ఎందుకంటే మనం చేసే మంత్రం పవిత్రంగా రావాలి కాబట్టి, దుర్వాసన రాకూడదు కాబట్టి, అందుకనేసి పాలు పండ్లని స్వీకరించడం వల్ల మనం పలికే ఉచ్చారణ, మనం మాట్లాడే ఇది, మనం చేసే తపస్సు అన్నిటి కూడా అవి అత్యంత పవి పవిత్రంగా పాజిటివ్గా గర్భం నుంచి వస్తుంది కాబట్టి దాన్ని వాయుదేవుడు స్వీకరిస్తాడు.
మహాశివరాత్రి. ఓకే. వస్తాయి.
కాబట్టి మంత్రము పవిత్రంగా ఉండాలి, మంత్రోచ్చారణ పవిత్రంగా ఉండాలి, మన మనసు పవిత్రంగా ఉండాలి, ఆకలి బాధ ఉండకూడదు.
అవును.
మన ఆలోచనలు వచ్చేసి ఇంట్లో కొడుకు ఏం చేస్తున్నాడు, కూతురు ఏం చేస్తుంది, భర్త ఏం చేస్తున్నాడు, లేదంటే వ్యాపారాలు ఏం చేస్తున్నాయి, లేకపోతే ఆ వంట ఏమైంది, ఆ పప్పు ఏమైంది, ఆ కూర ఏమైంది లేదా అని ఆలోచనలు అనేది ఉండకూడదు.
అంటే ఎవరైనా సరే ఆ ఇరవై నాలుగు గంటలు శివ ధ్యానంలో ఉండాలి. శివ ధ్యానంలో ఉంటూ వేరే ఆలోచనలు లేక లేనప్పుడే వాళ్ళు ఆత్మశుద్ధితో చేస్తున్నారు, ఆత్మశుద్ధితో చేస్తున్నారు, అలాగే చిత్తశుద్ధితోనూ చేస్తున్నారు. కల్మషం లేకుండా, ఎటువంటి ఆలోచనలు లేకుండా, అన్ని ఆలోచనలు రాకుండా ఆ చేసిన కొద్దిపాటి అయినా సరే వాళ్ళు పరిపూర్ణంగా పవిత్రంగా ఆ యొక్క శివ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ మరుసటి రోజు వరకు కూడా ఆ రాత్రి అంతా తెల్లవారు, ఎందుకంటే ఆ రాత్రి వివాహము, వాళ్ళ యొక్క కలయిక.
ఎందుకని రాత్రి సమయంలో కళ్యాణం జరిపిస్తారు?
అది కూడా ఒక మాటలో చెప్పాలి అంటే ఇవి ప్రాంతాల వారీగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటుంటారు. ఏది ఏమైనా ఆ సంధ్యా సమయము, గోధూలి సమయంలో వాళ్ళ యొక్క కళ్యాణం చేయడము, అలాగే ఆ రాత్రి వాళ్ళిద్దరినీ కూడా హోమం చేసి ఆది దంపతుల కలయిక కూడా చేయడము. అందుకో అందుకోసము పార్వతీ పరమేశ్వర్ల యొక్క కళ్యాణము, అలాగే వాళ్ళ యొక్క కలయిక అన్నది అందరూ కూడా మేలుకొని జాగారం చేస్తూ దాన్ని భక్తి శ్రద్ధలతోనూ చూసి తరించడం కొరకు, వాళ్ళ జన్మ తరించడం కొరకు, వాళ్ళ జన్మ, వాళ్ళ వంశము, వాళ్ళ యొక్క అన్నీ కూడాను అన్ని విధాలా కూడా వాళ్ళ జన్మ జీవితాంతం కూడా ధరి తరించి వాళ్ళ యొక్క పునీతులు కావడం కోసమై ఆ మహాశివరాత్రి రోజు జాగారం చేసి మరుసటి రోజు మళ్ళీ యథావిధిగా సూర్యోదయానికి ముందే స్నానం చేసుకొని ఆ తర్వాత వాళ్ళు స్వామి వారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని వీళ్ళు స్వీకరిస్తూ పది మందికి కూడా పంచాలి. ఆ పంచినప్పుడే వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఏకాదశ మహాన్యాస రుద్రాభిషేకం చేసిన దానికంటే పదివేల ఎనర్జీ.
ఇప్పుడు ఆ రోజంతా కూడా చాలా పవిత్రమైనది.
అవును,
కానీ ప్రత్యేకించి చాలా మంది ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే ఉద్యోగం గురించి కానివ్వండి, ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళు పర్టికులర్గా అమృత గడియలు అని చెప్పి ఇలా ఏదో ఒక ముహూర్తం ఆ రోజున విశేషంగా ఉంటుంది కదా, ఆ రోజున ఏదైనా పర్టికులర్ టైం ఏదైనా ఉందా?
అవును, వాస్తవం. వాస్తవంగా చెప్పాలంటే మహాశివరాత్రి రోజు చూడాల్సిన అవసరమే లేదు. ప్రతి సెకండ్ కూడా
పవిత్రమైనదే, అద్భుతమైనదే.
పవిత్రమైనది. అంటే ప్రతిరోజు అంటే మిగతా రోజులు చూసుకోవాలి. మనకు అమృతకాలము, శుభలగ్నాలు అంటే తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము, ఇవి రెండు ఇవే కాకుండా లగ్నము, అలాగే మాసము, వీటితో పాటు అమృతకాలము, అమృత గడియలు అన్నమాట.
ఓకే.
అవన్నీ మిగతా రోజులు చూసుకోవాలి. మహాశివరాత్రి రోజు ప్రతి ప్రతి సెకండ్ కూడా
ముఖ్యం.
ఇప్పుడు చాలా మంది ఆ రోజున జాగారం చేయాల్సి ఉంటుంది, నైట్ అంతా మేల్కోవాలి అని చెప్పి మధ్యాహ్నం సమయంలో నిద్రిస్తూ ఉంటారు. అది కరెక్టే అంటారా?
వాస్తవంగా చెప్పాలి అంటే నిద్రపోకూడదు ఆ రోజు మాత్రం.
పోకూడదు ఓకే.
ఆ రోజు మాత్రమే.
మళ్ళీ ఆ జాగరణ చేసేటప్పుడు కూడా పన్నెండు అయిపోయింది అని అంటే ఇంకా పడుకోవచ్చు, రోజు మారిపోయింది అని చెప్పి చాలా మంది నిద్రిస్తూ ఉంటారు.
అవును, చేయకూడదు.
అలా చేయొచ్చు
మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయిన మాట ఇది. రాత్రి పన్నెండు అవగానే శివరాత్రి అయిపోయింది అని చెప్పేసి అనుకుంటుంటారు.
అవును ఎక్కడా లేని నిద్ర ఆ రోజే వస్తుంది మళ్ళీ.
అవును, ఎందుకంటే వాళ్ళు శ్రమపడి ఉంటారు కాబట్టి అందుకు వస్తుంది. అది పరీక్ష అనుకోండి.
పరీక్షే,
ప్రతి ఒక్కరికి పరీక్షే. పూజారికైనా పరీక్షే, కామన్ మ్యాన్కైనా పరీక్షే.
పరీక్షే
ప్రతి ఒక్కరికి జీవిత పరీక్ష. ఆ జీవిత పరీక్ష అనేది శివుడు అనువనువున వాళ్ళని పరీక్షిస్తున్నాడు అని అర్థం.
ఇప్పుడు ఉపవాసం చేస్తుంటాం కదా ఆ రోజు, ఉపవాసం చాలా మంది పొద్దంతా అసలు ఏమి కటిక ఉపవాసం ఉండి వాటర్ కూడా తాగకుండా ఈవినింగ్ ఆలయంకి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు ఆ పాలు పండ్లు తీసుకుంటూ ఉంటారు. అలానే చేయొచ్చా, లేదంటే డే టైంలో కూడా మనం తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు అంటారా?
వాళ్ళు అపవిత్రులు, గుడి గుడి దర్శనానికి వెళ్ళడానికి కూడా పనికిరారు
అలా తినకుండా ఉంటేనా? ఎందుకని అలా?
అవును, వాళ్ళు పాలు పండ్లు నీళ్లు కటిక ఉపవాసం అన్నారు కదా.
అవును.
నీళ్లు తీసుకోకపోతే మన శరీరంలో నుంచి వచ్చేది దుర్వాసన. మన శరీరంలోంచి వచ్చేది దుర్వాసన.
దుర్వాసన ఓకే.
మన గర్భంలోంచి వచ్చేది మరీ అత్యంత అపవిత్రమైన దుర్వాసన. ఇంకా కూడా చెప్పాలి అంటే పాలను ఎందుకు తీసుకోవాలి, పళ్ళను ఎందుకు తీసుకోవాలంటే గర్భం అంతా కూడా శుభ్రం అవుతుంది. మన నోటి నుంచి వచ్చే గాలి కానీ, మన నోటి నుంచి వచ్చే ఆవిలింపు కానీ, మన నోటి నుంచి వచ్చే తేపు కానీ, లేదా ఏదైనా సరే మనం తాగిన పాల వాసనే వస్తుంది, మనం తిన్న పళ్ళ వాసనే రిటర్న్ వస్తుంది.
ఇప్పుడు ఉపవాసంలో ఉన్నప్పుడు చాలా మంది ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చే తీర్థము ప్రసాదం కూడా తీసుకోరు.
చెప్తాను, చెప్తాను అది కూడాను.
తీసుకోవచ్చు అంటారా?
ఇక్కడ మనము మీరు అడిగి అడిగిన దానికి సమాధానం పూర్తిగా చెప్పాలి కాబట్టి అవి తీసుకోకుండా మనం వెళ్ళి దర్శనానికి వెళ్తున్నాము. అక్కడ ఏమనుకుంటున్నామంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటున్నాం. మన నోటి నుంచి వస్తున్నది మంత్రజపం. ఆ మంత్రజపం ఏంటంటే పనికి రానిది అవుతుంది. ఎందుకంటే వాసనతో వస్తుంది కాబట్టి దాన్ని ఎవరు కూడా స్వీకరించరు. ఎవరు అంటే భగవంతుడు కాదు కదా, వాయుదేవుడు కాదు కదా, ఎవరు కూడా స్వీకరించరు. ఇప్పుడు మనము మనమే ఉన్నాం, పక్కన మనిషి నుంచి వాసన వస్తే మనము ఒప్పుకోం. అట్లాంటిది భగవంతుడు ఎలా స్వీకరిస్తాడు? అందుకనేసి మనము నీళ్లు కానీ లేదా పాలు కానీ లేదంటే పండు కానీ మనం స్వీకరించడం వల్ల, మనము ఆ మంత్రాన్ని పఠించడం వల్ల ఆ మంత్రం కూడా పవిత్రంగా వస్తుంది, శుభ్రంగా వస్తుంది, స్వచ్ఛంగా వస్తుంది.
అభిషేకం చేసినంత పూజా ఫలం మనం చేసిన మంత్ర జపానికి శివునికి ఎలా అభిషేకం చేస్తామో ఆ మంత్రం కూడా అభిషేకంతోనే జరుగుతుంది, అభిషేకంతోనే వస్తుంది.
ఓకే.
అంటే స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి మంత్రము అని అర్థం.
హ్మ్.
రెండు విధాల మనం ఉచ్చరించే మంత్రము పవిత్రంగా వస్తుంది. మన శరీరం వచ్చేసి బాధకు గురి కాదు, అంటే ఆకలి దప్పుల బాధలకి గురి కాదు.
హ్మ్.
నిర్మలంగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు, మనశ్శాంతిగా ఉండొచ్చు, ఓపిగ్గా మనం ఇరవై నాలుగు గంటలు పూర్తి చేయడానికి కూడా సహకరిస్తుంది.
హ్మ్. చేసుకోవచ్చు పూజ. ఇప్పుడు మరుసటి రోజు ఉపవాసం ఎప్పుడు విరమించాలి? మళ్ళీ జాగరణ అనేది ఎప్పుడు విరమించాలి?
సూర్యోదయం నేను ఇందాక మీరు అన్నారు కదా, రాత్రి పన్నెండు అవుతానే మరుసటి రోజు అని చెప్పేసి, అంటే శివరాత్రి అయిపోయింది పన్నెండుకి మరుసటి రోజు కదా అని చెప్పేసి నువ్వు మీరు అన్నట్టుగా ఎప్పుడైపో ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది పన్నెండు ఎప్పుడవుతుంది అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఎక్కువైపోయారనమాట.
అవును. పన్నెండు తర్వాత. ఆ! అవును. అవును.
ఎందుకంటే పగలంతా ఉన్నారు, ఆ రాత్రి పన్నెండు కాగానే ఉపవాసం చెల్లించేద్దామనేసి అనుకుంటుంటారు.
ప-
అలాంటి వాళ్ళందరికీ కూడా రాత్రి పన్నెండు కాదు, సూర్యోదయం అయితేనే శివరాత్రి అయిపోయినట్టు.
లెక్కలోకి వస్తుంది. హ్మ్.
ఎందుకు అంటే ఆ రోజు మనం ఇందాక అనుకున్నట్టు ఇందాక చెప్పుకున్నట్టుగా శివరాత్రి త్రయోదశి బుధవారం మహాశివరాత్రి. ఆ రోజంతా కూడా ఉండి మరుసటి రోజు సూర్యోదయానికి మనం ఉపవాసం చెల్లిస్తే అప్పుడు సంపూర్ణంగా ఆ ఇరవై నాలుగు గంటలు ఒక రోజంతా కూడా సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు మనం చేసినట్టయితే ఆ ఉపవాసం ఫలిస్తుంది, చెందుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా కాకుండా రాత్రి పన్నెండింటికే చెల్లించేసామనుకోండి, అది ఉపవాసం చెల్లించినట్టు కాదు.
హ్మ్. ఓకే.
మధ్యలోనే వాళ్ళు చేసినటువంటి ఉపవాసానికి భంగం కలిగినట్టు, ఆటంకం కలిగినట్టు.
ఆటంకం.
ఆ ఉపవాసం అనేది కూడా ఏమిటి అంటే, మనము పండు తీసుకొని లేదు పాలు తీసుకొని ఉపవాసం చెల్లించేసామంటే కాదు, ఉపవాసం ఇంకా చెల్లించినట్టే.
హ్మ్. హ్మ్.
మనం ఏదైనా సరే భోజనాది తాంబూలాదులను స్వీకరించినప్పుడే, మనము భోంచేసినప్పుడే అది ఉపవాసం చెల్లించినట్టు.
కానీ చాలామంది ఖర్జూరం తింటే ఉపవాస విరమణ అయినట్టు అని శివరాత్రి రోజు ఈవినింగ్ ఆలయంకి వెళ్ళొచ్చిన తర్వాత ఖర్జూరం తింటూ ఉంటారు.
అవును,
అది నిజంగా నిజమేనా?
వాస్తవంగా ఫలానికి ఏది వర్తించదు.
ఓకే.
సరే, ఫలం కూడా మనము భోజన అంటే భోజనానికి తాంబూలానికి ఫలానికి వ్యత్యాసాలుంటాయి.
హ్మ్.
ఫలం వచ్చేసి భోజనం కాదు, ఫలం వచ్చి భోజనం కాదు.
హ్మ్. భోజనం కాదు.
సరే, అది కూడా మనం అనుమానం ఎందుకు, ఫలమే భోజనం అను అనుకుందాం అనుకోండి, నేను చెప్పడం లేదు, నాకు అది వర్తించదు.
హ్మ్. హ్మ్.
కానీ చూసేవాళ్ళకి. అది కూడా భోజనమే అనుకుందాం అనుకోండి. ఫలాన్ని మనము స్వీకరించినప్పుడు ఉపవాసం చెల్లించినట్టు అని అనుకుంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ ఉపవాసం చెల్లించినట్టు కాదనమాట. సరే, మనం ఉండలేక దాన్ని మనము ఉపవాసం అనుకోని చెల్లించినా ఏదనుకున్నా అది వా సూర్యోదయం అయిన తర్వాత భోంచేస్తారు కదా, అది మాత్రమే ఉపవాసం చెల్లించినట్టు.
ఓకే.
మనం ఆ రాత్రి పన్నెండింటికి ఫలం తిన్నాము తిన్నాము ఉపవాసం అయిపోయింది అని వాళ్ళు అనుకుంటారు, కానీ అది కాదు.
అయితే ఇప్పుడు శివుడు అభిషేక ప్రియుడు అంటారు కదా, మరి ఆ రోజున ఎటువంటి అంటే ఇబ్బందులతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది తీరటం కోసం ఈ రకమైన పూజ చేసుకోవాలి అనే ఆలోచన ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఉద్యోగం కోసం అయితే ఏ రకమైన ద్రవ్యంతో అభిషేకం చేయాలి, ఆర్థిక ఇబ్బందులు అయితే ఏ రకమైన ద్రవ్యాలతో అభిషేకం, అలాంటిది ఏమైనా ఉంటుందంటారా?
వాస్తవంగా మీరు అన్నట్టుగా అభిషేక ప్రియుడు శివునికి అభిషేకం చెయ్యాలి అంటే ఆ రోజున మనం పెరుగు అన్నము రెండూ కలిపి అభిషేకం చేసినట్టయితే మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు కూడా వాళ్ళు ఆరోగ్యంగాను సంతోషంగాను మనసు ప్రశాంతంగాను, ఈ పెరుగు అన్నం అనేది మనశ్శాంతి కొరకు. అంటే ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతిగా ఉండాలి అంటే ఏం జరగాలి? వాళ్ళు అనుకున్నదల్లా జరిగినప్పుడే వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు.
అవును.
వాళ్ళు అనుకున్నది ఏది జరగకపోయినా వాళ్ళకు మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు.
కరెక్టే.
అందుకనేసి వాళ్ళు ఆ ఆ సంవత్సరం అంతా కూడా మనశ్శాంతిగాను ప్రశాంతంగాను సంతోషంగాను వాళ్ళు ఉండాలి అంటే ఆ రోజున పెరుగు అన్నంతో అభిషేకం చేస్తే వాళ్ళు మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు కూడా అంతవరకు కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఆనందంగా వాళ్ళ యొక్క ఆరోగ్యంగాను ఆయుష్వంతులుగాను వాళ్ళు చక్కగా జీవిస్తారు.
ఉంటారు. ఓకే.
అంతేకాకుండా ఇందాక మీరు అన్నట్టుగా ఉపవాసం విషయంలో మనకు ఆ ఫలం తింటే ఉపవాసం చెల్లించేస్తా చెల్లించేసినట్టే అనుకునే వాళ్ళకి ఫలం కూడా తినవద్దు, పాలను స్వీకరించండి.
ఓకే.
పాలను స్వీకరించండి. ఒక రోజులో ఏం కాదు, ఒక రోజు అంటే మళ్ళీ సూర్యోదయం అయ్యే వరకు కూడా ఏమీ కాదు. సూర్యోదయం అయిన తర్వాతనే ఫలాన్ని స్వీకరించండి. ఆ తర్వాత ఏదైనా తినచ్చు, కానీ ఆ తర్వాతే ఫలం స్వీకరించండి.
ఓకే.
పాలు మనకు భోజనం కాదు, పాలు భోజనం కాదు.
భోజనం కాదు.
అలాగే ఇప్పుడు మనం నీళ్ళు ఎలా తా గంగను ఎలా తాగుతున్నామో గంగకు ఎలా మైలు అంటూ ముట్టు మైలు అంటూ ఏమీ ఉండదనమాట ప్రకృతి. అలాగే పాలు కూడా అమృతం, పాలు కూడా అమృతం.
అమృతం.
ఆ అమృతాన్ని స్వీకరించండి, అదే కదా అందరికీ కావాల్సింది. అమృతం తాగడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, ఆయుష్వంతులుగా ఉంటారు. అలాగే వాళ్ళ అంటే వాళ్ళు నాభి నుంచి అంటే పొట్ట గర్భం నుంచి వచ్చేటువంటి వాళ్ళు శ్లోకం కానీ మంత్రం కానీ వాళ్ళు ఏ విధంగా ఎవరెవరు ఏ ఏ రూపంలో వాళ్ళు మంత్రజపం చేసుకుంటున్నారో, శ్లోకం కావచ్చు, మంత్రం కావచ్చు, ఏదైనా సరే, పూజా విధానం కావచ్చు, క్రియా విధానం కావచ్చు, ఇలా ఏది ఎవరు ఏం చేస్తున్నారో ఆ మంత్రం అనేది అమృతంతో కూడుకొని వస్తుంది కదా,
హ్మ్. ఫలితం బాగా ఉంటుంది, అప్పుడు.
సంపూర్ణ ఫలితం కలుగుతుంది కదా. ఆ ఇరవై నాలుగు గంటలు అనగా సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు పాలు తాగండి.
అవును. హ్మ్.
రాత్రి పన్నెండుకు పన్నెండు అయింది అయింది మరుసటి రోజు వచ్చేసింది కదా అని చెప్పేసి ఫలాన్ని తిన్నాము, ఉపవాసం చెల్లించేసాము అని అనుకునే భ్రమలో ఉండే వాళ్ళకి ఆ రోజు సూర్యోదయం అయ్యే వరకు కూడా ఫలాన్ని కూడా తినద్దు, పాలను తాగండి.
హ్మ్. ఓకే.
ఆ పాలే అమృతము. ఆ అమృతం అనేది మనము ఆచరించే మంత్రము, తంత్రము, క్రియా విధానాలు అన్నిటికీ కూడా పవిత్రంగా ఉంటుంది. మన శరీరాన్ని నుంచి వెలువడేటువంటి చెమట వాసనకు బదులుగా అమృత శరీరులు ఏమిటి?
హ్మ్.
అమృత
అమృత శరీరులు. ఓకే.
మన చ మన శరీరం నుంచి చెమట వెలువడి వాసన వస్తుంది కదా, అది కూడా మనకు మంచి వాసనే వస్తుంది.
హ్మ్.
అంటే మన సర్వేంద్రియాలన్నీ కూడా శివ ధ్యానంలో ఉన్నాయి.
ఓకే.
మన సర్వేంద్రియాలంటే మన వెంట్రుకు కూడా శివుడి గురించి తరి తరిస్తుంది, తపిస్తూ ఉంది.
హ్మ్.
పవిత్రంగా ఉపవాసం ఉండడం, జపించడం, తపించడం, అలాగే శివానుగ్రహం పొందడం జరుగుతుంది కదా.
ఓకే.
అలా చేయండి.
హ్మ్.
అప్పుడే మనం చేసే దాంట్లో ఇక్కడ కోపతాపాలు ఉండకూడదు.
హ్మ్.
ఎవరిపైన కోపము, ఆవేశము, ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇవి ఏవి కూడా లేనప్పుడే పూజ మనం ఉన్న ఆ చేసిన పూజకు ఫలితం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదంటే మనం ఎంత చేసినా మన నడవడిక వల్ల కూడా ఆ పూజ విఫలమైపోతుంది, విఫలం అయిపోతుంది.
హ్మ్. అయిపోతుంది. ఓకే.
ఎక్కడ కూడా ఆ బాధ కలగకూడదు, ఎక్కడ కూడా కోపం రాకూడదు, ఎక్కడ కూడా ఎటువంటి వేరే ఆలోచనలను పరిగణలోకి తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇవి ఏవి చేసినా కూడా ఆ చేసిన ఆ మహాశివరాత్రి రోజు పూజ విఫలమైపోయినట్టేను.
ఓకే.
అందుకే విఫలమైపో మనం నేను ఇలా చేశాను, అలా చేశాను, బాగా చేశాను, ఎవరు చేసిండరు, నేను ఒక ఎంగిలి కూడా మింగలేదు, కటిక ఉపవాసం ఉన్నానంటే వాళ్ళు నోరు తెరిస్తే గబ్బు వాసన.
ఉపవాసం. హ్మ్.
ఎందుకంటే నీళ్ళు కూడా తాగలేదు కదా, గర్భంలోంచి వాసన వస్తూ ఉంటుంది, ఆ శరీరం యొక్క వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పూజ పని పనికిరాని పూజ, వ్యర్థం అయిపోయినటువంటి పూజ. దాన్ని పూజకు ఆటంకం కలగడము, విఘ్నం కలగడము అని అర్థం అనమాట.
ఓకే.
అందుకనేసి మనం చే చేసేది ఏదైనా సరే ప్రేమతోనూ భక్తితోనూ చేసినట్టయితే, ఓపికగా చేసినట్టయితే దానికి తగిన ఫలితం అనేది కలుగుతుంది. మనం చేసేది ఏదైనా కూడా మన కోరికల కోసమే చేస్తాం.
అవును.
కోరికలంటే మీరు అన్నట్టుగా వివాహం కాలేదనో, సంతానం కలగదే కలగలేదనో, ఆరోగ్యం బాగలేదనో, లేదంటే అభివృద్ధి లేదని చెప్పో, ఇలా ఎవరైనా సరే కోరికతో చేసేటువంటిదే ఇవన్నీ కూడా. మరి వాళ్ళ కోరికలు ఫలించాలంటే మనం ఎంత కరెక్ట్గా చేశామన్నది కూడా ఇంపార్టెంట్ కదా.
ఇంపార్టెంట్ అవును.
ఏదో చేసేసాం, నేను చేశానని చెప్పుకుంటే కుదరదు. మీరు చెప్తే కుదరదు. ప్రకృతి చూస్తూ ఉంటుంది, లెక్క పెడుతూ ఉంటుంది.
అదే.
ఆయనే వాయుదేవుడు. నువ్వు నీ కదలికలన్నీ కూడా అనువనువును ఆయన లెక్కలు కడుతూ ఉన్నాడు. ఎవరు? వాయుదేవుడు.
వాయుదేవుడు.
స్కూల్లో టీచరు పిల్లలు వంద మందిని ఎవరెవరు ఏం చేస్తున్నారో అన్నట్టుగా వాయుదేవుడు మనల్ని అనువనువు అబ్జర్వేషన్ చేస్తున్నాడు, మనం ఏం చేస్తున్నాము. అదే మన వెంట్రుకని వెయ్యి కళ్ళతో ఆయన పర్యవేక్షిస్తున్నాడు.
చూస్తున్నాడు.
ఎవరు చూడలేదనుకుంటే పొరపాటు.
ఓకే.
కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగిందంట, ఎవరు చూడలేదని. తను కళ్ళు మూసుకొని తాగింది, ఎవరు చూడలేదంటే ఎట్లా?
<laughs>
మనము మనం చేశాము అని మనం చెప్పుకోకూడదు ఎవరికి. ఎందుకంటే మనం చేసింది మనకు మాత్రమే, పది మందికి చెప్పుకోవడానికి కాదు.
అవును.
నేను ఎంగిలి కూడా మింగకుండా చేశాను అని ఎవరు చెప్పమన్నారు? దేనికి చెప్పాలి? అవసరమేముంది? నువ్వు చేసుకున్నది మాత్రం నీకే వర్తిస్తుంది.
అంతే.
దాన్ని చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ.
చేసుకున్నంత మహాదేవ.
ఎదుటి వాళ్ళకి చెప్తే ప్రయోజనం ఏముంది?
అవును.
అది నువ్వు కరెక్ట్గా చేసావా లేదా అన్నది, నువ్వు చేసింది మంచిగా చేసింటే మంచి ఫలితం వస్తుంది. నువ్వు చేసింది కరెక్ట్ లేకపోతే నెగిటివ్ ఫలితం కూడా వస్తుంది. అంతే కదా.
అంతే.
మనము ప్రే మనం చేసే ప్రేమ, అభిమానం, భక్తి పూర్వకంగా చేసింది మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు.
స్వీకరిస్తాడు. సంతోషం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.